హలో అండి, welcome to our channel Nagalakshmi's collections. Today మన కలెక్షన్ వచ్చేసి ఇది పట్టు శారీస్ అండి. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ క్యూట్గా ఉన్నాయండి. చిన్న చిన్న బ్యాగులు ఇచ్చాడు. ఓకే, ఈ పట్టు శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఈ కలర్ వచ్చేసి parrot green with wine colour అండి. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దాము. మీకు ఇలా వస్తుందండి. జస్ట్ పళ్ళు మాత్రమే పట్టు వస్తుందండి మనకి. శారీ పైన కానీ కింద కానీ బార్డర్ వచ్చేసి మనకి పట్టు రాదు. ఇలా సింపుల్గా ఉంటుందన్నమాట. శారీ ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా బాగుందండి శారీ. ఇంకా మనం పట్టు చూడటానికి పట్టు శారీయే కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా వైన్ కలర్లో వచ్చిందండి. పట్టు పళ్ళు వచ్చింది. డిజైన్ అయితే మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్ ఇచ్చేసి పీకాక్ బూటీస్ ఇచ్చాడండి అక్కడక్కడ. కింద అంచుకు కూడా పీకాక్ బూటీస్ వస్తాయి. చాలా బాగుంది లుక్ అయితే కూడా. మనకి పట్టు శారీ క్యారీ చేసినట్టే ఉండదండి అసలు. ఇది వచ్చేసి సెమీ ఉప్పాడ పట్టు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరైతే త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ ఫస్ట్ వచ్చేసి మనకి parrot green with wine colour అండి. ఇది వచ్చేసి పళ్ళు, అదే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి వన్ మీటర్ పైనే ఉంది. ఇలా గోల్డ్ బుట్టీస్ ఇచ్చాడు. మీ వన్ మీటర్ పైనే ఉందండి, అంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు అనమాట. ఓకేనండి, దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ డబల్ నైన్ అండి. లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. శారీస్ అయితే చాలా తక్కువ తెప్పించాను, తీసుకెళ్ళండి. నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి తప్పకుండా. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నచ్చిన కలెక్షన్ని పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసండి dark green with maroon colour అనమాట. సేమ్ డిజైన్ అండి. నేను సిక్స్ కలర్స్ చూపిస్తాను. సిక్స్ కలర్స్కి కూడా సేమ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటుకి పట్టు వస్తుంది. బ్లౌజ్ పీస్ సేమ్ అలాగే గోల్డ్ బుట్టీస్ వచ్చినాయి అన్నమాట. ఇది కూడా సేమ్ అండి, గోల్డ్ పీకాక్ బుట్టీస్ వచ్చినాయి పెద్ద పెద్దగా. కింద పైన కూడా సేమ్ అలాగే మనకి సెమీ సాఫ్ట్గా ఉంటుంది అంచు అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి సపోటా కలర్ అండి. సపోటా కలర్ విత్ మెరూన్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా సేమ్ అదే డిజైన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి పట్టు వస్తుంది. ఇది సెమీ ఉప్పాడ పట్టు. సో ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే ఈ శారీ లుక్ పట్టు శారీయే, స్మూత్గా ఉంటుంది. క్యారీ చేయడానికి కూడా మనం చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్టబుల్గా. దీనికి కూడా సేమ్ అలాగేనండి. బ్లౌజ్ పీస్కి బుట్టీస్ వస్తాయి, పీకాక్ బుట్టీస్ వస్తాయి, సేమ్ అంతే. బ్లౌజ్ పీస్ కూడా మీటర్ పైనే ఉంటుందన్నమాట. ఓకేనండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి. మనకి ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ పడుతుందండి, అంతే, six double nine. Next colour వచ్చేసి స్కై బ్లూ అండి. Sky blue with blue colour.
Sky blue with blue colour అండి. సేమ్ దీనికి కూడా డిజైన్ ఇలాగే వస్తుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా ఏంటంటే బ్లూ కలర్ వస్తుందండి. బ్లూ కలర్కి గోల్డ్ బుటీస్ వస్తాయి. మీటర్ పైనే ఉంటుంది. ఇది కూడా సిక్స్ డబల్ నైన్ పడుతుందండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. శారీ కలెక్షన్ అయితే ఇది చాలా బాగుందండి. సెమీ సాఫ్ట్గా ఉంది. సెమీ ఉప్పాడ పట్టు శారీస్ చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంటాయి అందరికీ కూడా. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి లైట్ పింక్ కలర్ అంచు వచ్చింది. పళ్ళు కూడా పట్టు అంచు అండి. లైట్ పింక్ కలర్ వస్తుంది. పైన కింద కూడా లైట్ పింక్ కలరు ప్లెయిన్ కలర్లో అంచు వస్తుంది అనమాట. లైట్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దానికి కూడా బుటీస్ సేమ్ ఇలాగే వస్తుంది. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ డబల్ నైన్ పడుతుందండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఆ కలర్ అయితే నేను పక్కన ఉంచుతాను. ఓకేనండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. ఈ కలర్ వచ్చేసి బ్లూ విత్ ప్యారెట్ గ్రీను. ఈ కలర్ చాలా బాగుంది. అంచు వచ్చేసి పట్టు అంచు ఇలా వచ్చింది, గ్రీన్ కలరు. సేమ్ డిజైన్ అండి. సేమ్ డిజైన్, సేమ్ బుటీసు. సిక్స్ డబల్ నైన్ పడుతుంది. సిక్స్ కలర్ చార్ట్ ఉందండి. అంటే ఈ మోడల్లో వచ్చేసి మనకి ఆరు రంగులు వచ్చాయి. మనం కలెక్షన్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి స్టాక్ అనేది కొంతే తెప్పించాను నేను. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్స్ అనేవి త్వరగా ప్లేస్ చేసుకోండి. క్యాటలాగ్ అయితే ఇలా వస్తుంది. సెమీ సాఫ్ట్గా ఉందండి. పట్టు శారీ లాగా అయితే ఉండదు, మీకు సాఫ్ట్గా ఉంటుంది. క్యారీ చేయడానికి వీలుగా ఉంటుంది. Keep watching.